ఇస్రో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రభాగాన నిలబెడుతున్న భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ. గత కొన్నేళ్ల నుండి ఇస్రో చేస్తున్న అద్భుత ప్రయోగాలతో అగ్రరాజ్యం సైతం ఇస్రోను అనుసరిస్తోంది. చిత్తూరు జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్న ఈ అంతరిక్ష పరిశోధనా సంస్థ గురించి ఎక్కువగా పత్రికలు, ఛానళ్ల ద్వారా మాత్రమే తెలుసుకుంటూ ఉంటాం. అయితే ఒంగోలులోని ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న బాలికకు ఇస్రో చూసే అదృష్టం దక్కింది. కలలో కూడా ఊహించని అదృష్టం కళ్ల ముందు ప్రత్యక్షంగా కనబడ్డంతో ఆ బాలిక ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇస్రోను సందర్శించిన తర్వాత తాను భవిష్యత్తులో సైంటిస్టుగా మారి అక్కడ పరిశోధనలు చేస్తానని ఆ బాలిక ఎంతో ఆత్మవిశ్వాసంతో చెబుతూ ఉండడం గమనార్హం.
ఆ బాలిక పేరు కౌశిక. ఒంగోలు బండ్లమెట్టలోని ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతుంది. బాలిక తల్లి నాగమణి సాధారణ గృహిణి. తండ్రి వెంకటేశ్వర్లు ఒక చిన్న నెట్ పాయింట్ పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. కౌశిక చదువులో దిట్ట. చదువుతో పాటు మిగతా రంగాల్లో కూడా రాణిస్తుంది. దీనిని గమనించిన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారితో పాటు మిగిలిన ఉపాధ్యాయులు కౌశికను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కౌశిక కూడా ఒంగోలులోని జిల్లా గ్రంథాలయంలో శాశ్వత సభ్యత్వం తీసుకుని అక్కడ విజ్ఞాన పుస్తకాలను ఇంటికి తెచ్చుకొని ప్రముఖుల చరిత్రల గురించి చదువుతూ ఉండేది. ముఖ్యంగా ఒకనాటి రాష్ట్రపతి, శాస్త్ర సాంకేతిక రంగంలో విశేష అనుభవం గడించిన అబ్దుల్ కలాం జీవిత విశేషాలను చదువుతూ పరిశోధన రంగంపై ఆసక్తి పెంచుకుంటూ వచ్చింది.
నేను government girls high school Bandlamitta H M గారిని. మా దగ్గర నైన్త్ క్లాస్ చదువుతున్నటువంటి కౌశిక అనే అమ్మాయి ఆన్లైన్ టెస్ట్ ఒకటి అప్లై చేయడం జరిగింది సార్. దానిలో అమ్మాయి సెలెక్ట్ అయింది. ఫిఫ్టీ మెంబర్స్ అప్లై చేస్తే ఒక ఫార్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఆ ఫార్టీలో మన జిల్లాకి సంబంధించి ఈ అమ్మాయి ఎన్నిక అవ్వడం జరిగింది. మామూలుగానే చాలా చక్కగా చదువుతుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలా సెలెక్ట్ అవ్వడం మేము చాలా హ్యాపీగా ఉంది మాకు. తర్వాత అమ్మాయికి సెలెక్ట్ అయినందువల్ల ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. శ్రీహరికోట ఇస్రో నుంచి ఒక అవకాశము. Twenty sixth January Republic Day రోజు అక్కడ వాళ్ళ మొత్తాన్ని చూపిస్తాము అని చెప్పి అమ్మాయికి ఒక కాల్ లెటర్ పంపించారు. ఆ రోజుకి అమ్మాయి చేరే విధంగా జనవరి ట్వంటీ ఫోర్త్ మేము అమ్మాయిని అక్కడికి పంపడం జరిగింది. వాళ్ళ మదరు తీసుకెళ్లారు. ఆమె పాపను తీసుకువెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము చేశాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చంద్రయాన్ త్రీ లాంటివి ఒక ఆపరేటర్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి, ఏ విధంగా ఇవి పనిచేస్తాయి అనే విషయం అంతా కూడా వాళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. ఇలా మా స్కూల్ నుంచి అమ్మాయి ఎన్నికయ్యి అక్కడ దాకా వెళ్ళడం అనేది మాకు చాలా గర్వకారణము, చాలా ఆనందంగా ఉంది.
కలలు కనండి, వాటిని నెరవేర్చుకోండి అని బోధించే అబ్దుల్ కలాం మాటలు ఆ బాలికకు మరింత ప్రేరణ ఇచ్చాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇటీవల ఇస్రో ఆన్లైన్ టెస్ట్ నిర్వహించింది. ఆ టెస్ట్లో ఎంపికైన వారు ఇస్రో సందర్శించే అద్భుతమైన అవకాశం కల్పించింది. ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న కౌశిక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆన్లైన్ టెస్టుకు అప్లై చేసుకోవడం, ఎంపిక కావడం చకచకా జరిగిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై మంది విద్యార్థులు ఎంపికైతే అందులో ప్రకాశం జిల్లా నుంచి కౌశిక ఒక్కరే ఉండటం గమనార్హం.
ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ పాప భవిష్యత్తులో ఆ బీదరిక అనేది లేకుండా ముందుకి సాగాలని కోరుకుంటున్నాము. మా స్టాఫ్ మేమందరమీ ఆ అమ్మాయికి కావలసినటువంటి భవిష్యత్తులో ఏం కావాలన్నా మేము ఆ అమ్మాయికి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా స్కూల్లో ఉన్నంత వరకు, మా స్కూలు దాటిన తర్వాత కూడా ఆ అమ్మాయికి ఎప్పటికీ మేము చేయూతనిస్తామని చెప్పి చెప్పాము ఆల్రెడీ కూడా. అమ్మాయికి అన్ని రంగాల్లో ఆ అమ్మాయి ముందుంటుంది. ఇలాగే భగవంతుడు అమ్మాయికి అన్ని రకాల అవకాశాలు అందించాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయిని చేరుకోవాలని, అందులో మా పాత్ర ఎంత ఉందో అది మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాను. నేను పర్సనల్గా కూడా అమ్మాయికి చెప్పాను, నీకేం కావాలన్నా ఎక్కడున్నా మర్చిపోవద్దు అనని. మేము ఎప్పుడు అవసరమైన ఒక్క ఫోన్ కాల్ చేయమ్మా, నీ ముందు ఏం కావాలో అది ఉంటుంది అని చెప్పాము. అలాగే ఖచ్చితంగా అమ్మాయికి చేయూతనిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మా స్కూల్కి ఇంత మంచి పేరు తీసుకొచ్చిన బంగారు తల్లి కౌశికాకి thank you very much రా. భగవంతుని ఆశీర్వచనాలు నీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
చంద్రయాన్ త్రీ లాంచ్ లైవ్లో చూసినప్పుడు జీవితంలో ఒక్కసారైనా ఇస్రోను చూడాలన్న బలమైన కోరిక ఉండేది. ఇస్రో నిర్వహించిన టెస్ట్ ద్వారా ఎంపికై అక్కడ అడుగు పెట్టగానే కళ్ళల్లో ఒకసారిగా నీళ్లు వచ్చాయి. మనం గుడికి వెళితే ఎంత భక్తి భావంతో ఉంటామో ఇస్రోలో అడుగు పెడితే అదే భావం కలిగిందని కౌశిక్ చెప్పింది. తాను ఎక్కువగా భౌతిక శాస్త్ర విజ్ఞానం చదువుతూ ఉంటానని అబ్దుల్ కలాం జీవిత చరిత్ర చదివి తన డైరీలో రాసుకోవటం వల్ల సైన్స్పై, స్పేస్పై ఇంట్రెస్ట్ పెరిగిందని కౌశిక చెప్పింది.
Very good. అట్లా దగ్గర అచ్చా, రైట్ రైట్. అది అప్లై చేసుకుంటే దాంట్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
నా పేరు కౌశిక. నేను బండ్లమిట్ట గర్ల్స్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా అమ్మగారి పేరు నాగమణి, మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు. నేను ఒకటో తరగతి నుంచి నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నాను. నాకు ప్రతిదీ చాలా అర్థమయ్యే విధంగా ఇక్కడ చెప్తారు. నేను ఫస్ట్ క్లాస్ నుంచి చూస్తున్నాను. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా అర్థమయ్యే విధంగా, ముఖ్యంగా నాకు ఇష్టమైన సబ్జెక్ట్ మ్యాథ్స్. నేను దాని మీద ఎక్కువ పెట్టుకుంటాను.
ఫస్ట్ క్లాస్ నుండి ఇక్కడే నాకు అన్నీ చాలా బాగా చెప్పేవారు. నే చాలామంది మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలనుకుంటారు, అంత అవసరం కూడా లేదు. వింటే పర్ఫెక్ట్గా చాలా బాగా చెప్తారు. గవర్నమెంట్ స్కూల్లో నాకైతే చాలా బాగా చెప్పారు. అలాగే నేను ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎక్కువగా లైబ్రరీకి వెళ్ళి బుక్స్ చదవడము, బుక్స్ ఇంటికి తెచ్చుకొని చదువుకోవడము, ఆ విధంగా చేయడం వల్ల నేను ఎప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటానన్నమాట. నెట్ పడంగానే నేను చూస్తాను, న్యూస్ పేపర్ చదివే అలవాటు కూడా ఉంది. దాని వలన ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేసుకోగలిగాను. అప్పుడు మేము అక్టోబర్లో అయితే టెస్ట్ అయితే నేను రాశాను.
దేనికోసం?
ఇస్రోకి వెళ్ళడానికి ఇలా ప్రతి సంవత్సరం తీసుకొని వెళ్తూ ఉంటారు. అయితే పాండమిక్ వల్ల కొద్దిగా ఆగినాయి. అందుకని చెప్పేసి ఆ టెస్ట్ ఇంతకుముందు కో కోవిడ్లో రాసిన వాళ్ళని ప్లస్ మమ్మల్ని యాడ్ చేసి ఇటీవల తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఎంతమంది టెస్ట్ రాశారమ్మా?
ఒక వంద మందికి పైగా రాసుంటారు సార్. దానికి ఫార్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిలో నేను ఒక్కదాన్నే అవ్వడం నాకు చాలా, ప్రకాశం జిల్లా నుంచి నేను ఒక్కదాన్నే అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రకాశం జిల్లా నుంచి. అంటే టెస్ట్ నువ్వు ఎలా అటెంప్ట్ చేసావమ్మా?
ఎప్పుడు నాకు ఈ లైబ్రరీకి వెళ్ళడం వల్ల భౌతిక శాస్త్ర విజ్ఞానం అనే ఒక పుస్తకం ఉంది సార్. దాంట్లో ఎక్కువగా మనకి అబ్దుల్ కలాం గారి గురించి ఉన్నది. నాకు అబ్దుల్ కలాం గారి గురించి చదవడం చాలా ఇష్టం. నేను ఎక్కువ ఆయన గురించే చదువుతాను. నేను డైరీ రాసుకునేటప్పుడు కూడా ఎక్కువ ఉంటాయి. దానివల్ల నాకు సైన్స్ మీద, స్పేస్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. అవి చంద్రయాన్ త్రీ కానీ లాంచ్ అయినప్పుడు వాటిని లైవ్లో చూడాలి, ఒక్కసారైనా వెళ్ళాలి అక్కడికి అన్న పట్టుదలతో ఇలా ఇస్రోకి సంబంధించి ఏ న్యూస్ అయినా కూడా, ఏ అప్డేట్ అయినా కూడా నేను మా డాడీ నెట్ ప దాంట్లో పనిచేస్తారు సార్ అసిస్టెంట్గా. దా దాంట్లోకి వెళ్ళినప్పుడు నేను నా నా టైంని వేస్ట్ చేసుకోకుండా అక్కడ యూస్ చేసుకునేదాన్ని. వెళ్ళినప్పుడల్లా దేని గురించి అయినా ఇస్రోలో ఇట్లా ఏమైనా పడ్డాయా అంటే రాయడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ఉన్నాయా అని చూసుకొని ఆ రోజుకి అది ఎప్పుడో తెలుసుకొని దానికి ప్రిపేర్ అయ్యి నేను ఎగ్జామ్ రాస్తాను సార్. చాలా ఆనందంగా ఉంది సార్. అసలు వెళ్తాను అని అనుకోలేదు. కళ్ళల్లో నాకు ఒక్కసారిగా నీళ్ళు వచ్చాయి. అంటే అదంతా చూసినప్పుడు, టీవీలో చూస్తున్నప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళాక ఇంత బాగుంటుందా అసలు, మనం గుడికి వెళ్తే ఎలా అయితే భక్తితో ఉంటామో నాకు అక్కడికి వెళ్ళంగానే నాకు అదొక దేవాలయంలా.
భవిష్యత్తులో తాను సైంటిస్టుగా ఇస్రోలో అడుగు పెడతానని ఆ బాలిక ఎంతో ఆత్మవిశ్వాసంతో చెబుతుంది. ఇస్రో సందర్శించి వచ్చిన తమ విద్యార్థిని ఒంగోలు ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి అభినందించారు. ప్రభుత్వ పరంగా నిర్వహించే అన్ని రకాల వేడుకల్లో తమ పాఠశాల విద్యార్థులు ఉంటారని, వారిలో కౌశిక ఖచ్చితంగా ఉంటుందని ప్రధానోపాధ్యాయురాలు తెలిపారు.
మా స్కూలుకు మంచి పేరు తీసుకొచ్చిన బంగారు తల్లికి thanks అంటూ ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి కౌశికను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని అభినందించారు. సహచర విద్యార్థులు కూడా కౌశికను తరగతి గదిలో అభినందించారు. పేద కుటుంబం నుంచి వచ్చిన కౌశిక భవిష్యత్తులో మంచి సైంటిస్ట్ అవుతుందని, ఆ బాలిక ఉన్నతికి ఎంత ఖర్చైనా తన వంతు సహకారం అందిస్తానని కృష్ణకుమారి భరోసా ఇచ్చారు.
నా పేరు షేక్ కౌసరున్నిసా. నేను గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇస్రోకి రీసెంట్గా వెళ్ళొచ్చిన కౌశిక నా ఫ్రెండ్. తను యాక్చువల్లీ సెలెక్ట్ అయ్యానని ఫస్ట్ నాకే చెప్పింది. నేను అది వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తన గోల్స్, తన స్కిల్స్ అన్నీ చూసినప్పుడు తను ఏదో ఒక రోజు ఒక మంచి స్థాయికి వెళ్తుంది అని నేను అనుకున్నాను ముందే. ఇప్పుడు తను తన గోల్ సైంటిస్ట్ అన్నప్పుడు మేమందరం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మా స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఇలా వెళ్ళి అక్కడంతా చూసి తిరిగి వచ్చింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. తను చాలా టాలెంటెడ్, జనరల్ నాలెడ్జ్ కూడా చాలా ఎక్కువ తనకి. తను ఖచ్చితంగా తన గోల్స్ని ఏదో ఒక రోజు తను సైంటిస్ట్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంది ఇలా సెలెక్ట్ అయ్యానని. అది వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ నా నాకు ప్రయారిటీ ఇవ్వడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.